హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bhaskar ను. బాగున్నారా? ఏం బాగుండడం లేండి, రాత్రి నుంచి ఒకటేమైన వాన సంపుతుంది మా ఊర్లో. ముంతా తుఫానా మొంతా తుఫానా ఏదో తుఫాను వచ్చినది. రాత్రి నుంచి ఒకటేమైన వానండి. ఈ వానలో కూడా మీకోసం వీడియో చేయాలని ఆశతో వచ్చాను. సంపుతుంది చూడండి మాకైతే వాన. ఒకసారి చూడండి, మొత్తం కొండలు కూడా కనపడడం లేదు, మేఘాలతో కమ్మిపోయింది. వర్షం పడుతూనే ఉంది. మీకోసం ఈ వీడియో చేయాలని వచ్చాను ఫ్రెండ్స్. మీ ఊర్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ మా కడప జిల్లా మైదుకూరు మండలం ఎర్రబల్లె పంచాయతీలో మాత్రం రాత్రి నుంచి వాన సంపుతాంది. అందుకే మీకోసమే చేస్తున్నాను. మా కడప జిల్లా మండలంలో మైదుకూరు మండలంలో ఉన్న ఎన్ఎర్వల్ల పంచాయతీ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది ఏమనగా, ఈ తుఫాన్ ఎలా ఉందంటే ఒకసారి చూడండి మీరు లైవ్లో చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉధృతంగా వంకలు వాగులు పొంగుతున్నాయో ఒకసారి చూడండి మా ఊర్లో చూడండి. ఎందుకైనా మంచిది, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండండి, ఇళ్లలోనే ఉండండి. ఎవరు వంకల దగ్గరికి, వాగుల దగ్గరికి, కాలువల దగ్గరికి రావద్దు. ఎందుకంటే మొంతా తుఫాన్ ప్రభావం చాలా బలంగా ఉంది. కాబట్టి ముఖ్యంగా చిన్నపిల్లలను బయటికి రానివ్వద్దు, చిన్నపిల్లలను బయటికి రానివ్వద్దు, కాలువల దగ్గరికి అస్సలు పంపించొద్దు ఫ్రెండ్స్. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం కూడా తెలియజేస్తుంది. నేను కూడా మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి. ఈ తుఫాను ఆగిపోయే వరకు ఎవరు ఇళ్లలో నుంచి బయటికి రావద్దు. దీని ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తానా. దీని అమ్మ జీవితం ఏమో కానీ పది రోజుల నుంచి మాకు వాన ఒకటేమైనా వాన, మధ్యలో రెండు రోజులు గ్యాప్ ఇడిచినది, మళ్ళీ నిన్నటి రాత్రి నుంచి స్టార్ట్ అయినది. స్టార్ట్ అయ్యి సంపుతుంది రే నాయన తండ్రి. అబ్బా ఏం వాన అంటే అంత వాన. కాబట్టి మా ఎర్రవల్లె పంచాయతీలో ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మీ పిల్లలను కానీ ఎవరిని కానీ బయటికి పంపించకుండా, కాలువల దగ్గరికి అస్సలు పంపించకుండా ఉండండి. ఎందుకంటే వంకలు వాగులు కూడా చాలా ఉధృతంగా ఎక్కువగా పారుతున్నాయి, పొంగుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండమని నా యొక్క హెచ్చరిక. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో చేయడానికి కూడా మా ఊర్లో ఎంతోమంది ఉన్నారు కానీ ఎవరు ముందుకు రాలేదు. నేనే ధైర్యం చేసి వచ్చిన. వాన పడితే పడింది, భయపడేది లేదని వచ్చాను, వీడియో తీశాను. ఓకే, జాగ్రత్తగా ఉండండి.